హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala ఎల్వి లాగ్ అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్ పెట్టండి. ఇది ఏంటంటే నైట్ వచ్చి ఇడ్లీ పిండికి వేసాను కదా, అయితే ఇది కొంచెం బయట పెట్టాను అనమాట. అయితే చాలా బాగా వచ్చిందండి. బా అంటే కొంచెం పులుసిద్ది అంటారు కదా, అలా వచ్చిందనమాట. అయితే దాంట్లో నేను ఏంటంటే సోడా ఉప్పు ఏమి వేయలేదండి, ఓన్లీ ఉప్పు మాత్రమే వేసేసి ఇంకా ఇద్దో ఇలా అయితే ఇడ్లీకి అయితే పెట్టేస్తున్నాను. నేనైతే ఫైవ్కి లేచానండి. ఎందుకంటే ఇంకా మా బాబుకి ఇంకా స్కూల్ స్టార్ట్ అయింది కదా, ఇప్పటికే టూ వీక్స్ నుంచి పంపించలేదనమాట వాడిని. అంటే బుక్స్ ఏం లేవు, కానీ ఇంక ఈరోజు వెళ్ళేసి వాళ్ళని అడుగొస్తాంలే, బుక్స్ లేవండి ఒక వన్ వీక్ అంటే నెక్స్ట్ మంత్కి ఎట్టో శాలరీ వస్తుంది కదండి, అప్పుడు బుక్స్కి ఫీజు కట్టి ఇంకప్పుడు పంపిస్తా అదే అనుకున్నాను. వాళ్ళని అడ్జస్ట్ చేయమని అడిగాను, అడగదాంలే అని చెప్పని అనుకుంటున్నాను అనమాట. అందువల్ల ఏంటంటే సరేలే ఈరోజు వీడిని రెడీ చేసేసి వాడిని స్కూల్కి పంపించేద్దాంలే అనుకొని ఇంక నేనైతే ఫైవ్కి లేచానమాట. ఫైవ్ నుంచి ఇంక ఇట్లా ఉంటాయండి నా పనులు అయితే. మా వాడి స్కూల్ లేకపోతే సిక్స్కి అలా లేస్తారు, కానీ ఇంకా స్కూల్ ఉంది కదా, ఇంకా వాడిని రెడీ చేయాలి కదండి. అది కాకుండా చిన్నవాడిని కూడా తీసుకెళ్ళాలి కదా, వాడికి టిఫిన్ అవన్నీ పెట్టాలి కాబట్టి నేను ఇంకా వాళ్ళని సిక్స్ థర్టీకి అలా లేపుతారనమాట. ఇంకా వాళ్ళు లేచి టిఫిన్లు చేసేటప్పటికి ఇంకా ఆ టైం పడుతుందండి. ఇదో చట్నీకి కూడా అయితే వేసేసాను. అలాగే పాలు కూడా అయితే నిన్న తెచ్చుకున్నాం అనమాట. నేను నైట్ తెచ్చుకున్నా, ఫ్రిడ్జ్లో పెట్టేశాను నేను వాటిని. అవైతే కాగిపోయాయండి, చక్కెర అయిపోయింది. మొన్న గులాబ్ జామ్ చేశాను కదా, ఇంకా చక్కెర అయిపోయింది. ఇంకా ఎట్లా ఫ్లిప్కార్ట్ ఆర్డర్ వచ్చింది కదండి, అదనమాట. ఇదేంటంటే అన్నీ తీసుకుంటాం కదా, దానివల్ల ఏంటంటే ఇది వన్ రూపీకే వచ్చింది. హాఫ్ కిలో ఉంటుంది చక్కెర అయితే. అంటే ఆఫర్ ఇస్తారు వాళ్ళు, ఒక థౌజండ్కి అలాగ సెవెన్ హండ్రెడ్కి అలా తీసుకుంటే వన్ రూపీకి అని తగ్గిస్తారనమాట. అలాగనమాట ఈ చక్కెర అయితే. టూ ఐటమ్స్ ఇస్తారు. టూ ఐటమ్స్లో ఒకటి వచ్చి బాదం చెప్పాను కదా, అదొకటి, మళ్ళీ ఇలా చక్కెర ఒకటి. ఇంకా చక్కెర అయితే యూజ్ అవుతుంది కదా అని చెప్పని ఇంక ఇలా నేను చక్కెర అయితే తీసుకుంటారనమాట. అయితే ఇక్కడ ఏంటంటే బూస్ట్ అయిపోయింది. ఇంకా పెద్దోడు లేచాడు, ఇంకా సరే వాడికి కొంచెం కాఫీ ఇస్తాంలే అని చెప్పనేసి ఇలా కాఫీ అయితే కలుపుతున్నాను. బూస్ట్ తేవాలంటే మర్చిపోతున్నాను బయటకు వెళ్ళినప్పుడు బూస్ట్. మళ్ళీ ఇంట్లోకి కూరలో వేసుకున్న పసుపు కూడా అయిపోయింది, అది కూడా తేవాలన్నమాట అనుకుంటాం కానీ అసలు ఆ టైంకి ఒకటి కూడా గుర్తుండదు. ఇద్దు ఈ గ్లాస్ అసలు సెట్ అవ్వలేదు, ఇంకా కొంచెం పోయాయి కింద, ఇంకా వాడికైతే అలా వేసాను. ఇద్దో బ్యాగ్ అనమాట. నేను బ్యాగ్ ఆఫర్లో తీసుకున్నాను, త్రీ హండ్రెడ్కి వచ్చిందండి ఇది. అంటే ఆఫర్ అంటే చాలా నా బడ్జెట్కి అది ఎక్కువ అనమాట, లేకపోతే థౌజండ్ రూపీస్కి అలా కొనాలి కదండి, ఇంకా అలాగనమాట. ఇంకా అయితే బ్యాగ్ తీసి ఇంకా అదంతా నీట్గా తుడిచేస్తూ ఉన్నాను. బాటిల్, వాటర్ బాటిల్ కూడా కొత్తది, బాక్స్ కూడా కొత్తది తీసుకొని వెళ్తానన్నాడు. చట్నీ చేసేసాను. పప్పు అనమాట. పప్పు ఏంటంటే పెసరపప్పు అండి. పెసరపప్పు కూడా చేసేస్తానమాట. ఇంకా దీన్ని తాలింపు వేసేస్తాంలే అని చెప్పాను. ఇలా తాలింపు వేసేసి ఇంక ఇదైతే స్టవ్ మీద అయితే పెట్టేశానండి. కొంచెం అంత తెర్లితే టేస్ట్ బాగుంటుంది కదా అని చెప్పని దీంట్లోని తాలింపులో ఇంగువ కూడా వేసాను కొంచెం. ఈ మధ్య పప్పులో ఇంగువ అయితే వేస్తున్నాను, ఇంతకుముందు వేసేదాన్ని కాదు కానీ ఇప్పుడు వేస్తున్నాను అనమాట. ఇద్దో ఇడ్లీలు చూసారా, చాలా బాగా వచ్చాయండి. ఇంకా రెండు ఇడ్లీలే వేసాను. చట్నీ మామూలుగా యాక్చువల్గా అయితే పప్పు వేసుకు తింటాం కానీ సరేలే ఇంకా చట్నీ కావాలనేటప్పటికి చట్నీ కూడా వేస్తున్నాను. అలాగే వేరుశనగ పప్పులు కూడా అయిపోయినాయండి. ఇదే లాస్ట్ అనమాట. ఇంకిద్దో వాడు కొత్త బాక్స్ ఇది. ఇంకా నేను కూడా బాక్స్ పెట్టుకుంటున్నాను. పప్పు అన్నము కలిపేసేసాను. మేమేంటంటే ఇంకా దీంట్లో తాలింపులని అట్లాగేం లేదండి. పిల్లలు మామూలుగా కూడా నాలాగే తినేస్తారనమాట. నేనేమన్నా తాలింపులని అట్లాగే ఏం అంత ఇంట్రెస్ట్గా ఏం చేసుకోను. ఇంకా ఇంకా అలాగైతే వాళ్ళకైతే మా వాడైతే ఇలా చూపించమ్మా డన్ అని చెప్పానంటే నేను అందుకే అలా చూపించాను నేను. పిల్లలైతే బయలుదేరేసారండి. మాకు వర్షం పడింది నైట్ అంతా. అయితే వాటర్ చూసారు అలా నిలిచిపోయి మా వాడైతే ఆ వాటర్లో తడవాలని వాడిని అరుస్తూ పక్కకు రారా అని చెప్పాము. ఇంకా వాడైతే ఇలా పక్కకు వచ్చాడు. వాడు వేసుకున్నది ఆ టా షర్ట్ ఉంది కదండి, అది మా పెద్దోడిది అనమాట. పెద్దోడు పుట్టినరోజుకి తీసుకుంది. సెకండ్ పుట్టినరోజుకు థర్డ్ పుట్టినరోజు కరెక్ట్గా గుర్తులేదండి. అది ఇప్పుడు మా అప్పుడు మా పెద్దోడికైతే బాగుండేదనమాట. చిన్నోడు బక్కోడు కదా, వాడికి ఇంకా ఇలా లూజ్ లూజ్గా ఉంది. అంగన్వాడీకి అయితే వెళ్ళిపోతున్నాడు వీడు. మా పెద్దోడిని అయితే వదిలిపెట్టేశాను నేను. ఏదో ఇలా అంగన్వాడికి వెళ్ళురా అంటే నువ్వు రామా అంటూ ఉన్నాడు. ఇంక ఇలా అంగన్వాడీకి అయితే వదిలిపెట్టేశానండి. ఇక్కడ అందరూ బాగా చూసుకుంటారనమాట చిన్నాన్ని. అటు సైడ్ ఇల్లులు అన్నీ ఉంటాయండి, ఇక ఇళ్ళ మధ్యలో ఉంటుంది అది. తర్వాత వాడిని వదిలిపెట్టి నేను వచ్చేటప్పటికి ఏదో హెలికాప్టర్ చూసారా ఎంత కిందకు పోతుందో. ఫస్ట్ ఏమో శబ్దం వస్తుంది, ఎక్కడరా అనుకునేటప్పుడు బయటకు వచ్చి చూసేటప్పటికి ఇలా హెలికాప్టర్ పోతూ ఉందనమాట. దాన్ని కొంచెం జూమ్లో లాగాను. ఇంకా ఇలాగ అనమాట. హెలికాప్టర్ చాలా దగ్గరగా వెళ్తున్నటప్పటికి మేమేంటంటే ఎప్పుడో రేర్గా కదండి చూస్తాము. ఇంకా అది వచ్చినప్పుడు మాకు హెలికాప్టర్ వచ్చింది అన్నట్టుగా అరుస్తూ అలా చిన్నప్పుడు చూసేవాళ్ళం అనమాట మేము. తర్వాత రిటర్న్ అయిపోయాము డ్యూటీకి. ఇంక బస్సు ఎక్కేసామండి. బస్సులో వాళ్ళందరూ మా వాడిని ఈ మధ్య అంతా హాలిడేస్ కదా అందరూ అడగడమేనమాట మా బుడ్డోడిని. ఇంకా ఇద్దో ఇప్పటికైతే అందరూ వాడిని పలకరిస్తూ ఉన్నారు. వాడు కూడా ఏంటంటే అందరినీ అంటే ఇంకా టెక్కి చూడటము అలా చేస్తూ ఉంటాడు మా చిన్నాడైతే. సిగ్గుపడుతూ ఉన్నాడు వాళ్ళు పిలుస్తుంటే. అయితే మా వాడు నిద్రపోతాడండి పాపము. ఇక్కడ ఏంటంటే లేపాననమాట వాడిని. బండి కదండి, బైక్ ఎక్కాలి కదా, ఇంకా దానివల్ల అయితే నేను లేపేచానమాట. ఇంక ఇక్కడ ఏంటంటే వర్షం పడుతుంది. అదేందోనండి వర్షం పడుతుంది, మళ్ళీ మార్నింగ్ భయంకరమైన ఎండ వస్తుంది. ఇక్కడ ఏంటంటే నేను చేపలు తీసుకున్నాను. ఇవేం చేపలంటే తుళ్ళు చేపలు అంటారనమాట. ఇవి టేస్ట్ బాగుంటాయండి. ఇవి సముద్రం చేపలు. ఇక్కడ సముద్రం కూడా దగ్గరగా ఉంటుంది కదండి. సము సారీ అండి, సముద్రం చేపలు మరి ఆహా, కానీ ఇక్కడ ఏంటంటే పుల్కాట్ సార్స్ ఉంటుంది అనమాట. సముద్రం చేపలే అనుకుంటా వీటిని. అవునండి, అంటే అక్కడ నుంచి ఆ దానిలోకి ఆ నదిలోకి ఈ వాటర్ వస్తాయన్నమాట. అప్పుడు అలాగా అక్కడ ఉంటాయి, అవి వీళ్ళు పట్టుకొని వస్తారనమాట. నేను ఎప్పుడు కూడానండి మీకు ఎప్పుడో చాలాసార్లు చెప్పాను, నేను ఇలాగ చిన్న చేపలే తీసుకుంటాను. చిన్న చేపలే కొంచెము ఏంటంటే ఏమీ కల్తీ లేకుండా ఫుడ్ కూడా. ఇప్పుడు పెద్ద చేపలకి ఏవేవో వేసేసి ఇలా పెంచుతున్నారు కదా. ఇంకా దానివల్ల ఏంటంటే నేను గండి బొచ్చి కూడా తీసుకుంటాను. కానీ మాకేంటంటే ఇక్కడ వేరే వాళ్ళు వస్తారనమాట. వాళ్ళు ఇక్కడ కొన్ని కొన్ని చిన్న చిన్న చెరువులని గుంటలని వాటిలో పడతారు కదండి ఆ చేపలు అనమాట. మళ్ళా పొలాలలో అలాగా ఆ చేపలు అయితే తీసుకుంటారనమాట. చూసి తీసుకుంటాను నేను, అంతేకాని ఇంకా మామూలుగా కొంతమంది అమ్ముతుంటారు వాళ్ళ దగ్గర తీసుకుని నేను ఎప్పుడు మేము ఎప్పుడూ ఒక అతను అమ్ముతాడు అనమాట ఇక్కడ. అతన్ని కొంతమంది తెచ్చిస్తుంటే వాళ్ళకి సేల్ చేసిస్తూ ఉంటాడనమాట. అలాగా అతని దగ్గరే నేను తీసుకుంటాను ఎప్పుడు కూడా చేపలు. ఇంకైతే నేను చేపలకి వెళ్తే అక్కడ తీద్దాం అనుకున్నా కానీ చాలామంది జనాలు ఉన్నారనమాట. ఇంకా సరే తీయటం అయితే కుదరలేదు నాకు, సరేలే అని చెప్పని అప్పటికి తీసుకోవడానికి కూడా వీళ్ళు అడ్డం ఉన్నారండి, కొంచెం అటు జరగండి అని చెప్పని ఇంకా వాళ్ళు పిలిచి హాఫ్ కిలో తీసుకున్నాను అనమాట. ఎందుకు తీసుకున్నానంటే సండే రోజు పాపం మా వాడు చికెన్ అడుగుతూ ఉన్నాడు, వీడు చేపలైనా బాగానే తింటాడనమాట. ఇంక సరేలే చేపలు తీసుకుందాము. చికెన్ తీసుకునేటప్పటికి చికెన్ కూడా హాఫ్ కిలో వచ్చి ఆల్మోస్ట్ ఇప్పుడు పెరిగింది కదండి, వన్ ఫార్టీ అలా పడుతుంది. ఇంకా సరే మార్కెట్కి వెళ్ళాలి. యాక్చువల్గా రొయ్యలు తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇక్కడ ఏంటంటే చేపలు ఉన్నాయో లేదు రొయ్యలు కర్రీ వెళ్ళేటప్పటికి ఇంక చేపలు ఉన్నాయి, చిన్న చేపలు. సరే అని హాఫ్ కిలో తీసుకున్న హండ్రెడ్ రూపీస్ అనమాట అండి. ఇంకా ఈ చేపలు అయితే తీసుకొని ఇంకా వీటిని పులుసు చేస్తాంలే అని చెప్పని నేనైతే ఇంక ఇలా తోముతూ ఉన్నాను. ఇక్కడ ఏంటంటే మా ఇంటి పక్కన పాప ఇంకా ఇంటి కింద అమ్మాయి వీళ్ళిద్దరు వచ్చారనమాట. నేను రమ్మంటాను రమ్మన్నాను పక్క కింద అమ్మాయిని, శిరీష అంటాను కదా తన్ని. ఇంకా వచ్చింది తన పాప, పాయసం చేసింది, కొంచెం ఇచ్చింది. ఇంకా తినేసి నేనైతే ఇంకా ఇలాగా చేపలే చేసిన వాళ్ళు షూట్ చేస్తూ ఉన్నారనమాట.
అలాగా సరదాగా అందరం మాట్లాడుకుంటూ ఇంకా ఇలా చేపలు చేస్తూ ఉన్నాము. చూడండి, వాళ్ళైతే ఈ చేపలు తోమేటప్పుడు వాళ్ళు యాంగిల్ యాంగిల్గా చేస్తూ ఉన్నారు. ఇలా తీస్తారు కదా, అలా తీస్తారు కదా అని నీకు వాళ్ళ ఇష్టం అనమాట, ఆడుకుంటున్నారు. మీ ఇష్టం అమ్మ కానివ్వండి అని చెప్తూ ఉన్నాను నేనైతే. ఇంకా ఇలాగైతే చేపలైతే వాళ్ళతో మాట్లాడుతూ ఇంకా ఇలా తోముతూ ఉన్నానండి. ఈ చేపలన్నీ ఏంటంటే బాగా రుద్దేశారనమాట. ఇటు పులుసు ఏంటంటే ఇంకా కత్తిపీటకి ఇలా అలా అలా అంటున్నా కానీ పోవట్లేదు. బండకేసి రుద్దారనమాట. టెన్ మొత్తం పది చేపలు ఏమో వచ్చాయండి. మా పెద్దోడు కూడా తింటాడులేండి చేపలు, బాగా నమిలి మింగేస్తాడనమాట. ఇంక చిన్నోడిదే భయం అండి. ఇంక వాడైతే ఖచ్చితంగా అడుగుతాడు. కానీ ఇంకా వాడికి ఎలాగైనా చిన్నగా చేసి ఇంక పెడతాననమాట. ఇంకా అందువల్ల ఇంకా హండ్రెడ్ రూపీస్కి అయితే ఇలా చేపలు తెచ్చానండి. ఇంకా చికెన్ కన్నా చేపలే బెస్ట్ కదా. ఈ మధ్య నేను ఏంటంటే చేపలు తెచ్చేదాన్ని, కానీ ఎందుకో ఒక్కోసారి ఓపిక లేక తేవట్లేదు. ఇంక నేనేంటంటే ఇవి తెచ్చుకున్నానంటే నేనే చేసుకోవాలండి. నాకు అక్కడ చేపించుకోవడం ఇష్టం ఉండదనమాట. ఇంకా ఇదిగో వీటన్నిటిని ఉప్పేసి ఇలా అటెక్కేసి ఇలా అయితే రుద్దేస్తున్నాను. ఇంకా అలాగా చేపలైతే నాకు అలవాటైపోయింది. వాటిని క్లీన్ చేసుకోవటం నేనే ఓన్గా, వాటన్నిటిని నీట్గా చేసుకోవటం అలాగా అలవాటు. చూసారా, వీళ్ళు ఇంకొక కెమెరా తెచ్చి వాళ్ళ ఫోన్ ఉంటే దాంట్లో నుంచి ఇలా తీస్తున్నారనమాట వీళ్ళు. చిన్నగా తీయట్లేదండి చేపలు. నేనేంటంటే నీ మీద పోసేస్తున్నాను ఉండమ్మాయి అని చెప్పి అలా జోకు ఆట పట్టిస్తూ ఉన్నాను. అలాగా చూసారా, వాళ్ళ క్రియేటివిటీ మొత్తం ఇలా చూపించేశారండి. ఇలాగలాగా అని చెప్పని కెమెరా తోటి నవ్వుకుంటూ ఇంకా సరదాగా అయితే వర్షం అయితే పడుతూనే ఉండింది. ఆల్మోస్ట్ ఆల్ మేము చేపలు చేసేంత వరకు చిన్న చిన్న చినుకులు అట్లాగా చిన్న వాన పెద్ద వాన అలా పడుతూ ఉందన్నమాట. నాకు కూడా బాగా చల్లగా ఉండింది. మా చిన్నోడైతే స్కూల్కి వెళ్ళి వచ్చాడు కదా, బాగా నిద్రపోతూ ఉన్నాడు వాడు. ఇంకా అలాగా ఇద్దండి ఈ చేపల్లో కొన్ని ఫ్రై చేద్దాంలే అని చెప్పని కొన్ని అయితే తీసి పెట్టేశాను. కొన్ని మాత్రమే పులుసు చేశాను అనమాట. వాటిల్లో కూడా నేను ఫస్ట్ ఫోర్ వేసుకున్నాను. సరేలే పిల్లలు కదా తింటారు కదా అని చెప్పని ఇంకోటి వేసాను. ఫైవ్ అయితే ఇలాగ ఫ్రైకి వేసానమాట. ఇంక ఇదేంటంటే పులుసు అండి. ఇది వచ్చి ఫ్రైకి వాటిని కూడా ఇలా ఉప్పేసి కలిపెట్టుకుంటూ ఉన్నాను అనమాట. వీటన్నిటిలో ఒక దాంట్లో పసుపు, ఒక దాంట్లో వచ్చి దీంట్లో ఏమో గరం మసాలా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే వేసానమాట. నేను ఎప్పుడు కూడా ఏంటంటే ఇలా ఫస్ట్ ఉప్పు, పసుపు, కారం అయితే కలిపి పెట్టేసుకుంటాను పులుసుకి. ఆ తర్వాత ఏంటంటే చింతపండు అండి. చింతపండు ఇంకా నేను నానడం కష్టమైపోద్దని చెప్పని కొంచెం అంత గోరువెచ్చగా వాటర్తో కలిపేసి పక్కన పెట్టేస్తాను అనమాట. ఇంక ఇదిగో ఫ్రైకి కూడా ఏంటంటే ఇలా కలిపి పెట్టేసుకుంటున్నాను అన్నీ వేసేసి. దీన్ని ఏంటంటే డీప్ ఫ్రిడ్జ్లో పెడతాను. ఇంకా సరేలే ఒక నేను ఏంటంటే ఫ్రైడే తినను కదా, అందువల్ల ఏంటంటే ఇంకా బుధవారం ఈరోజు ఆల్రెడీ మండే కదండి, ఇంకా ట్యూస్డే కూడా నేను ఇదే తింటాను కదా, ఇంకా గురువారం రోజు ఫ్రై చేసేస్తాను రసం పెట్టేసి. ఇంకా అలా అడ్జస్ట్ అయిపోతుంది కదా నాకైతే కర్రీ అనుకుంటానమాట. ఇంక ఇదిగో పులుసుకైతే నేను ఇదేంటంటే కొంచెం బాగా కాగబెడితే వాటర్ అది నానిపోయిందనమాట. ఇంకా ఆ వాటర్ అయితే ఇలా పోస్తూ ఉన్నానండి. మామూలుగా నానేటప్పటికి టైం పడుతుంది కదా, ఒక్కోసారి ఎప్పుడైనా అర్జెంట్ అయినప్పుడు అంటే ఇంకా లేట్ అయిపోతుంది కదా, చీకటి పడుతుంది కదండి మరీను పిల్లలకి ఇంక తినాలి కదా వాళ్ళు అని చెప్పనేసి నేనేంటంటే ఇదిగో ఆల్రెడీ ఆనియన్స్ టమాటాలు అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇలాగ తాలింపు గింజలు అలాగే మెంతులు వేసేసుకొని దీంట్లో ఏంటంటే కొంచెము అంత తెల్లగడ్డలు కూడా వేస్తానమాట. ఓన్లీ తెల్లగడ్డలే వేస్తాను. కొంతమంది మసాలా అంటే మసాలా కింద అల్లం కూడా వేస్తారు కదండి మసాలా లాగా, నేను అలా చేయను. పులుసు చేస్తాం కాబట్టి మేము తెల్లగడ్డలు వేస్తామన్నమాట. ఇది నెల్లూరు స్టైల్ అండి. మాది నెల్లూరు కాబట్టి నేను ఇదేంటంటే అక్క దగ్గర నేర్చుకుంటానమాట. చేపల కూర ఎలా చేస్తుందో చూసి నేర్చుకున్నాను. నెల్లూరు సైడ్ అంతా ఇలాగే చేస్తారండి. ఇంకా కొంతమంది ఏంటంటే ఇప్పటికి కూడా మసాలా వేసుకొని చేసుకుంటారనమాట. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ కదండి. ఇంకా అలాగే ఇదంతా మగ్గింది. మగ్గిన తర్వాత ఏంటంటే నేను ఇంకా దీంట్లో ఆల్రెడీ నేను చేపల్లో వాటన్నిటిలో కలిపి పెట్టేసుకున్నాను కదా, ఇంకా అదంతా ఇలాగా వేసేస్తానమాట. ఇలా వేసేసి దీని మీద మూత పెట్టేస్తాను. సిమ్లోనే ఉడకనిస్తానండి. సిమ్లో ఉడికేసిందంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇది కొంచెం వాటర్ అయితే బాగా ఇంకిపోయాయి కదా. ఇంకా దీంట్లో ఏంటంటే చేపల మసాలా నేను ఆల్రెడీ పొడి చేసి పెట్టుకుంటాను, అది వేస్తాను. ఇంకా దీంట్లో కరివేపాకు, కొత్తిమీర లేదండి, కొంచెమే ఉండింది కొత్తిమీర. సరే ఆ ఉన్న కొంచెమే ఇలా అయితే వేసేసాను అనమాట. కొత్తిమీర కూడా వేసానండి. అయితే దీంట్లో ఏంటంటే మా ఈసారి కారం కూడా ఎక్కువ పడలేదు. మా చిన్నోడు కూడా అయితే తినేలాగుంది. వీళ్ళు మధ్య మధ్యలో వచ్చి చిన్నోడు టేస్ట్ చూస్తాను మా అని చెప్పని కొంచెం తిన్నాడు అనమాట. బాగా భలే తింటూ ఉన్నాడు అనమాట బుడ్డోడైతే. లాస్ట్ అండ్ ఫైనల్గా ఇద్దు ఇలా డెకరేట్ చేస్తారండి. చిన్న ఇంకా చిన్నోడు పెద్దోడు తింటాడులే అని చెప్పనేసి ఇంకా ఇలా ఒక ప్లేట్లో తీసుకొని ఇద్దో చేప అయితే ఇలా ఉంటుంది. టేస్ట్ బాగుంటుందండి, ముళ్ళు ఉంటాయి కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇదేనండి నా నాకు. Thank you so much అండి వీడియో చూసిన వాళ్ళందరికీ. Thank you so much అండి.